Hello friends, welcome to channel Sudha kitchen Telugu. నేను సుధా. ఈరోజు రెసిపీ సేమ్యా దద్యోదనం తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద వాటర్ పెట్టుకోండి. ఆయిల్ అలానే సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ను మరిగించుకోవాలి. ఈ వాటర్ను ఇలా బాయిల్ చేసుకున్నాక ఒక కప్పు సేమియా వేసుకోండి. ఈ విధంగా సేమియా వేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఈ సేమియాను ఉడికించుకోవాలి. ఈ విధంగా ఈ సేమియాను స్టవ్ను లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా సేమియాను చక్కగా ఉడికించుకొని వడకట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు అలానే కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఈ మిశ్రమాన్ని అంతటినీ ఇలాగ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఈ తాలింపును వేయించుకోండి. ఇలాగ వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, అల్లం, పచ్చిమిర్చి వేసుకొని ఇలాగ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ తాలింపు మిశ్రమాన్ని ఈ విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలాగ తాలింపు చక్కగా వేయించుకున్నాక ఇప్పుడు ఉడికించుకున్న సేమియా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సేమియాను వేసుకొని మిక్స్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఈ సేమియాను ఉడికించుకున్నాక ఇప్పుడు ఈ మిశ్రమంలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఈ విధంగా పెరుగు మిశ్రమాన్ని వేసుకున్నాక ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ చక్కగా కలిసే వరకు ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ పాలు వేసుకోవాలి. ఈ పాలు మిశ్రమాన్ని ఇలాగ వేసుకున్నాక ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఇలాగ మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా సేమ్యా దద్యోదనం రెడీ. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.